నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
నక్షత్రాల గురించి చాలా అద్భుతంగా తెలియజేస్తూ ఉన్నారు. బోల్డ్ అంతా స్టడీ చేసి ఉన్నారు. ఏదో వేగ్గా చెప్పటమో లేకపోతే పుస్తక నాలెడ్జే కాదు, మీ దగ్గరకు వచ్చినటువంటి క్లయింట్స్ ని చాలా దగ్గరగా అబ్జర్వ్ చేసిన తర్వాత మాత్రమే మీరు తెలియజేస్తూ ఉన్నారు. ఏ నక్షత్రం వాళ్ళు ఎలా ఉంటారు, ఏ రాశి వాళ్ళు ఎలా ఉంటారు. అందుకే యాక్యురసీ చాలా చాలా బాగుంది. మన కమెంట్స్ లో చూసుకుంటే కరెక్ట్ అండి, ఇంత కరెక్ట్ గా ఎలా చెప్తున్నారు అని అంటే దాని వెనకాల ఉన్నటువంటి హార్డ్ వర్క్ లేకపోతే దాని వెనకాల ఉన్నటువంటి పరిశోధన డెఫినెట్ గా దానికి ఆన్సర్ అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
అవును. అవును.
ఇక ఇవాళ నా ప్రశ్న, ఉన్నటువంటి 27 నక్షత్రాలు కూడా ఖచ్చితంగా అద్భుతమైనటువంటి నక్షత్రాలే. కానీ కొన్ని నక్షత్రాలకి కొంత ఇంకాస్త శోభ ఎక్కువ ఉంటుందేమో అని అనిపిస్తుంది. ప్రత్యేకించి వివాహ విషయానికి వస్తే, అబ్బా ఈ నక్షత్ర జాతకురాలు అమ్మాయి విషయానికి వస్తే ఆ అమ్మాయిని ఇంటికి తెచ్చుకోండి, సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి వచ్చినట్టుగా భావించవచ్చు. అంటే ఆ నక్షత్రానికి ఉన్నటువంటి పవర్, అట్లాంటి పవర్ఫుల్ నక్షత్రాలు మీ అబ్జర్వేషన్ లో ఏంటి జయప్రద గారు?
తప్పకుండా. నక్షత్రాలు అన్నీ కూడా మంచి నక్షత్రాలు. అంటే మహాలక్ష్మి ఇంటికి రావడం అంటే మనం మనం ఏదైతే ఆలోచిస్తామో, ఏ విధానాన్ని ఆలోచిస్తామో, మన ఇంటి ఆడపిల్ల అక్కడికి వెళ్తే ఎలా ఎంత సంతోషంగా ఉండాలో, మన ఇంటికి వచ్చే ఆడపిల్ల కూడా అంతే సంతోషంగా చూసుకోవాలన్న భావంతో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఏ అమ్మాయి అయినా మహాలక్ష్మి.
రైట్, ఖచ్చితంగా ఏ నక్షత్ర జాతకురాలైనా మహాలక్ష్మి.
మహాలక్ష్మి. సో, అందుకని స్పెషల్ నక్షత్రాలు అంటే కొన్ని నక్షత్రాలు ఉన్నాయి ఖచ్చితంగా. వాళ్ళని అదృష్టం ఎంత అదృష్టం అంటే అదే వాళ్ళకి ఆ యోగం ఉంటే, ఆ అదృష్టం ఉంటే ఆ నక్షత్రం వాళ్ళు వస్తారు. చాలా చాలా మంచి విశేషమైన ఫలితాలు ఉన్న నక్షత్రాలు కూడా ఉన్నాయి మనకి.
ఎన్ని నక్షత్రాలు ఉన్నాయి?
ఒక 8 నక్షత్రాలు ఉన్నాయి నాన్న.
అబ్బో, ఓకే. ఏంటవి?
అయితే ఇవాళ మనం ఒక 2-3 నక్షత్రాలు చెప్తాను నేను.
రెండు మూడే చెప్తారా?
<chuckles> ఇంకొకసారి చెప్దాం.
తర్వాత మళ్ళీ ఇంకా కొన్ని. సరే.
అండ్ ఈ 2-3 నక్షత్రాల్లో అమ్మాయిలు చేసుకుంటే వివాహం, అమ్మాయిల్ని ఆ నక్షత్రం జాతకులను అమ్మాయిని చేసుకుంటే అబ్బాయికి బాగా కలిసి వస్తుంది. అండ్ ఆ ఇంటి మహాలక్ష్మిలాగా గృహలక్ష్మి ఏదైతే అడుగుపెట్టిన వేళ విశేషం మాకు అన్ని కలిసి వచ్చాయంటారు కదా, అలాంటి శోభలు ఉన్న అమ్మాయి ఈ నక్షత్ర జాతకులు అంటారు. సో ఈ నక్షత్రాల్లో వాళ్ళని వివాహం చేసుకోవాలి అంటే మనకు నిజంగా పూర్వజన్మ సుకృతం అదృష్టం ఉండాలి, ఖచ్చితంగా ఉండాల్సిందే.
<laughs> అంతే కదా.
ఎందుకంటే వీళ్ళకున్నంత ఓర్పు సహనం మిగతా వాళ్ళకి ఉండదు. ఇవాళ కాలంలో చాలా స్పీడ్ యుగంలో అమ్మాయిలు అలా సాంప్రదాయంగా లేరని కామెంట్స్ పెట్టినా నేను క్వశ్చన్ చెప్తా, వాళ్ళ సాంప్రదాయం కనిపించకపోయినా మనసులో సాంప్రదాయం ఉంటుంది.
డెఫినెట్లీ. ఏమిటి వేషధారణలో గన చూపించేది లోపల కూడా ఉండాలి, ఇన్ అండ్ అవుట్ ఉండాలి.
కాదు, లోపల ఉంటుంది, in and out ఉండాలి, లోపలే కంపల్సరీగా ఉండాలి.
End of the day, but in ఖచ్చితంగా ఉండాలి. <laughs> ఎగ్జాక్ట్లీ
ఏ వేసుకున్నా, ఏ డ్రెస్ వేసుకున్నా, ఈ బట్టలతో ఉన్నారు ఇలా మాట్లాడుతాను కాదు, మనసులో ఎంత అంటే వాళ్ళకున్న ఫండమెంటల్ రూల్స్ ఏవైతే ఉన్నాయో కుటుంబ విలువలు, ఆ విలువలను వాళ్ళు పట్టుకొని జాగ్రత్తగా ఉంటారు.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.
దాన్ని మిస్ చేయరు.
ఇప్పుడు ఎయిర్ హోస్టెస్ ఉన్నారు, వాళ్ళు నేను మడిగట్టుకుని వెళ్తానంటే అసహ్యంగా ఉంటుంది.
అవును.
ఏ ఫీల్డ్ లో ఉన్న వాళ్ళు ఆ ఫీల్డ్ లో ఉన్నట్టుగా రెడీ అవ్వాలి, తప్పదు.
రెడీ అవుతారు. అవును.
వృత్తి ధర్మం ఒకటి అంటూ ఒకటి ఉంటుందిగా.
ఉంటుంది. ఖచ్చితంగా. సో, ఇవి చేసినప్పటికి కూడా వీళ్ళు చాలా లక్ అన్నమాట వాళ్ళకి.
రైట్ రైట్.
అదృష్టం. సో, వీళ్ళని ఏడిపించడం గాని, వీళ్ళని బాధపడడం గాని జరిగితే అసలు మామూలుగా ఆడపిల్లని ఏడిపిస్తేనే 7 తరాల చీరలు కాలిపోతాయని చెప్పేసి అంటుంటారు.
<laughs> ఏడు ఏంటండి?
పూర్వంలో ఒక సామెత మనకి. ఆడపిల్లల్ని, ఇంటి ఆడపిల్లలు ఎవరైనా ఏడిపిస్తే 7 తరాల చీరలు కాలిపోతూ ఉంటాయని చెప్పేసి అంటూ ఉంటారు.
<laughs> కాలిపోతాయి. ఓకే.
అంటే 7 తరాల చీరలు కాలిపోతాయి అంటే అర్థం ఏంటంటే, ఏ కోడలు ఇంట్లో కాపురం చేయదు ఉండి అని అర్థం. సో, అందుకనే ఇంటి ఆడపిల్లల్ని ఏడిపించేవాళ్ళు కాదు.
రైట్.
కానీ ఇవాళ ఇంటి ఆడపిల్లల్ని ఏడిపించే పరిస్థితి లేదు. ఇంటికి వచ్చిన కోడల్ని ఏడిపిస్తున్నారు. సో, ఆ ఇబ్బంది కూడా చాలా మంది ఫేస్ చేస్తున్నారు. ఎంత కష్టపడి ఇంటి చాకరీ చేసి, ఉద్యోగం చేసి వచ్చినా ఇంకా ఏదో ఒక పాయింట్ ఆ అమ్మాయి గనక అలా చేస్తుంది అని చెప్పేసి అంటారు.
కరెక్ట్.
ఇలాంటి తత్వాలు ఏమైనా ఉంటే మానేసుకోవాలి. ఈ నక్షత్రం వాళ్ళు మార్చుకోవాలి.
మార్చుకోవాలి.
సో, అందుకని ఏ నక్షత్రాల వాళ్ళంటే పునర్వసు నక్షత్రం.
పునర్వసు.
సూపర్ నక్షత్రం అది. ఎంత మంచి నక్షత్రం అంటే వాళ్ళ చేతితో ఏదైనా ఇస్తే కూడా అది వాళ్ళకి యోగం కలిసి వస్తుంది. ఈ నక్షత్రం వాళ్ళని వివాహం చేసుకుంటే వీళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ పునర్వసు నక్షత్రానికి కుజదోషం అనేది ఉండదు. సో, చాలా మంది కుజదోషం ఉంది అని అంటారు కదా! పునర్వసు నక్షత్రానికి ఒక్కదానికి కుజదోషం అనేది ఉండదు. కుజుడు లగ్నంలో ఉన్నా, చతుర్థ స్థానంలో ఉన్నా, సప్తమ స్థానంలో వాళ్ళ వాళ్ళ జాతకంలో ఉన్నప్పటికీ ఈ పునర్వసు నక్షత్రం జాతకురాలు అయితే జాతకుడు అయినా వీళ్ళకి కుజదోషం ఉండదు. హ్యాపీగా చేసుకోవచ్చు. అయితే ఈ నక్షత్రం అమ్మాయిని వివాహం చేసుకుంటే అంటే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది వాళ్ళకి. అది పునర్వసు నక్షత్రం రాముల వారి నక్షత్రం. సో, రాముల వారి నక్షత్రం ఎంత ధర్మంగా, రాముల వారు అంటే ధర్మం, ధర్మం అంటేనే రాముల వారు. ఆయన చూస్తే మనం అలా ఉండిపోవాలనిపిస్తుంది. సో, వీళ్ళు అంత ధర్మంగా బతుకుతారు. కానీ వేషధారణ అలా ఉంటుందని చెప్పలేం. ఎందుకంటే ఇవాళ కాలం అలా ఉంది. ప్రతి ఒక్కరు మాట్లాడే విధానం అలా సాఫ్ట్గా ఉంటుందని అనదు. కానీ మనసులో ఒక సాంప్రదాయం, ఒక కట్టుబడి ఖచ్చితంగా ఉంటారు. సో, వీళ్ళు ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళు చేయాలనుకుంటే అన్ని పనులు చేయగలుగుతారు. ఈ నక్షత్రం వాళ్ళు చాలా చాలా విశేష ఫలితాలు ఇస్తుంది. ఇంకొక నక్షత్రం మూలా నక్షత్రం.
మూలా నక్షత్రం.
చాలా మంచి నక్షత్రం.
అయ్యయ్యో, ఎన్ని అపవాదులు ఉన్నాయో ఈ మూలా నక్షత్రం. మూలనున్న వాళ్ళను <laughs> తీసుకెళ్ళిపోతున్నానో, మూల ముంచుతుందనో, అయ్యయ్యో.
అవును. సో, ఈ మూలా నక్షత్రం జాతకులు వివాహం అయ్యాక వాళ్ళకి యోగం కలుగుతుంది. ఎవరికి? భర్తకి, ఆ అత్తగారింటికి, దాంట్లో శోభ.
భర్తకి.
కానీ వీళ్ళకి పర్సనల్గా మూలా నక్షత్రం వాళ్ళకి అదృష్టం ఏమి ఉండదు పాపం. పుట్టింట్లోనే కష్టపడతారు. తర్వాత అత్తగారింటికి వెళ్ళాక పెద్ద కోడలు వెళ్ళింది అనుకోండి, పేరంతా కోడలు చేస్తే కోడలు చేస్తే చెప్పి ఆవిడతో పని చేపిస్తారు, మొత్తం అంతా పని చేస్తారు.
అరే.
సో, కానీ ఈ నక్షత్రం వాళ్ళని చేసుకోవడం వల్ల చాలా విశేషం, బాగుంటుంది. తర్వాత కృత్తికా నక్షత్రం.
<chuckles> సూపర్.
ఈ నక్షత్రం కూడా చాలా చాలా విశేష నక్షత్రం.
ఈ నక్షత్రం కోసం ఎదురు చూస్తున్నానండి, చెప్తారేమోనని.
<laughs>
ఓకే.
సో కృత్తికా నక్షత్రం ఏంటి అంటే ఈ నక్షత్ర జాతకులు వీళ్ళు ఏంటి మాట మీద నిలబడతారు. ఏ విషయమైనా ఒకసారి కాదు అంటే మాట మీద నిలబడి ఆ పని చేసేసి తీరుతారు. జనరల్గా ఎవరికి మాట ఇవ్వరు, మాట ఇస్తే చేయాల్సి వస్తుందని ఆలోచించుకునే మాట ఇస్తారు. ఒకవేళ మాట ఇస్తే చేస్తారు. అలాంటి వీళ్ళు వివాహం చేసుకోవడం ఏంటంటే భర్తకి బాగా కలిసి వస్తారు వీళ్ళు. ఎందుకంటే ఒక మనిషి ఎవరికైనా మాట ఇవ్వని ఆలోచించే వాళ్ళు వివాహం అయ్యాక ఖచ్చితంగా భార్యాభర్తల మధ్యలో ఏ ఇబ్బంది వచ్చినా మాట మీద నిలబడతారు కదా వాళ్ళు. సో ఎటువంటి సిచ్యువేషన్స్ వచ్చినా వీళ్ళు హ్యాండిల్ చేయగల శక్తి వీళ్ళకు ఉంటుంది, సామర్థ్యం. సో కృత్తికా నక్షత్రం, ఈ నక్షత్రం వాళ్ళు సూపర్ నక్షత్రం.
Beautiful, beautiful.
తర్వాత నాలుగో నక్షత్రం. సో మనం 4 నక్షత్రాలు చెప్పుకుందాం ఇవాళ, మిగతా 4 నక్షత్రాలు తర్వాత చెప్తాం అండి.
ఇంకొక ఎపిసోడ్ లో.
ఇంకొక నక్షత్రం ఆరుద్ర నక్షత్రం.
అవునా?
అవునండి, చాలా కోపం అబ్బాయిలకి.
కోపం ఎక్కువ అది ఇదని ఈ నక్షత్రానికి కూడా అబ్బాయిలకి. ఓ, అమ్మాయిలకి కాదు.
అమ్మాయిల విషయంలో వస్తే ఆరుద్ర నక్షత్రం వాళ్ళు చాలా సాఫ్ట్గా మనిషిని మనసుని అర్థం చేసుకొని నడుస్తారు వాళ్ళు.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్,
సో భర్తకి కోపం ఉన్నా భర్త ఎలాంటి వాడైనా సరే భరించి ఓపికగా ఒకసారి ఒక అంటే ఎలాగైనా మలుచుకోవాలి, ఎలాగైనా మార్చుకోవాలి ఆయన్ని అనే ఉద్దేశంతో ఉండే మనస్తత్వం ఉన్నవాళ్ళు ఈ ఆరుద్ర నక్షత్రం వాళ్ళు.
బ్యూటిఫుల్. ఆహా, అద్భుతం. రాహు నక్షత్రం అయినప్పటికీ ఇన్ని క్వాలిటీస్ ఉంటాయా?
సో రాహు నక్షత్రం, అవునండి. సో రాహు నక్షత్రం రుద్రుడు అధిపతి ఆ నక్షత్రానికి అయినప్పటికీ కూడా వాళ్ళు చాలా చక్కగా జీవితాన్ని అందంగా మలుచుకోవడానికి ప్రయత్నం చేస్తారు.
యా, యా.
అది చిన్న ఇల్లా పెద్ద ఇల్లా అని ఆలోచించరు వాళ్ళు. వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు చక్కగా చూసుకోవాలి, నా పిల్లల్ని, నా భర్త, నా సంసారం, నా జీవితం, అదే లోకంగా బతుకుతారు ఈ నక్షత్రం వాళ్ళు మళ్ళీ. సో చాలా చాలా మంచి మంచి నక్షత్రాలు. సో మనం ఇవన్నీ పట్టించుకోకుండా నక్షత్రాలు బాగాలేవు, జాతకాలు బాగాలేవు అని పొరపాటున జాతకం కుదిరినా కుదరకపోయినా ఈ నక్షత్రం వాళ్ళు వివాహం చేసుకుంటే హ్యాపీ లైఫ్ లీడ్ చేయొచ్చు.
అద్భుతం.
చాలా చాలా బాగుంటుంది.
అద్భుతం, అద్భుతం. చాలా చాలా బ్యూటిఫుల్ విషయం. ఇంకొక 4 నక్షత్రాలు కూడా ఉన్నాయి. ఆ నక్షత్రాలు ఏంటో అనేది నెక్స్ట్ ఎపిసోడ్స్ లో ఖచ్చితంగా మనం తెలుసుకుందాం.
తప్పకుండా చెప్తాను.
మొత్తానికి కృత్తిక, పునర్వసు, ఆరుద్ర అలాగే మూల, ఈ 4 నక్షత్రాలు అద్భుతమైనటువంటి నక్షత్రాలు.
మూల
అమ్మాయిలకి ఇంటికి కోడల్ని తెచ్చుకోవాలి అంటే ఈ 4 నక్షత్రాలు ప్రిఫరబుల్ అని చెప్పొచ్చు.
చక్కగా కళ్ళు మూసుకుని తీసుకురావచ్చు.
Yeah, yeah.
ఎందుకంటే వీళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు ఎంత ప్రేమిస్తారో అత్తగారు మామగారు అంతే ప్రేమిస్తారు, కుటుంబాన్ని అంతే ప్రేమిస్తారు.
Right, right.
వీళ్ళ కుటుంబం కూడా చాలా ఇంపార్టెంట్. So మా కుటుంబాన్ని వదిలేసి మేము ఈ కుటుంబానికి వచ్చేస్తాం అనరు, కానీ మా కుటుంబాన్ని బ్యాలెన్స్ చేసి మాట్లాడతారు. ఇక్కడ విషయాలు అక్కడ, అక్కడ విషయాలు ఇక్కడ చెప్పరు.
<laughs>
అమ్మ కొన్ని విషయాలు అలాగే ఉంటాయి, నువ్వు పట్టించుకోకుండా వదిలేయాలమ్మా, నీకు కావాల్సింది నీ కూతురు ఆనందంగా ఉండవు, నేను వస్తున్నా నీతో ఆనందంగా మాట్లాడుతున్నాను, అదే నువ్వు ఆలోచించాలి. మా అత్తగారు ఏమంటున్నారు, మా ఆయన ఏమంటున్నారు నీ పట్టించుకోవద్దు. వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళతో కూడా ఏం చెప్తారు వీళ్ళు, మా పుట్టింటి వాళ్ళ విషయం మీకు అక్కర్లేదండి, మీకు నేను చేసి పెడుతున్నా, నేనున్నా, నేను మీకు తోడుగా ఉన్నా, మీతో నేను నడుస్తున్నా, మీ కష్టంలో కష్టంగా ఉంటా, సుఖంలో సుఖంగా నేను మీతో నడుస్తా, అప్పుడు మా వాళ్ళ మీరు ఎందుకు మాట్లాడాలి, అవసరం లేదు అని చెప్పి చాలా బ్యాలెన్స్‌గా మాట్లాడే మనస్తత్వము, చాలా చక్కగా అంటే చక్కగా అల్లుకుని వస్తారు వీళ్ళు ఏ విషయాన్నైనా.
డెఫినెట్లీ.
ఇంత చక్కగా చక్కని అమ్మాయి వస్తే అమ్మాయిని వదులుకున్నాం అనుకోండి, నిజంగా దురదృష్టమే కదా!
నిజంగా దురదృష్టం.
అది. ఏ కష్టాన్ని వాళ్ళు భరించి పాపం మేనేజ్ చేసుకొని వస్తారు.
రైట్ అండి. రైట్
కాకపోతే కొంతమంది మాట స్పీడ్‌గా ఉంటుంది. కొంతమందికి కోపం ఎక్కువ ఉంటుంది. అది వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్స్, వాళ్ళ పేర్లో ఉన్న నంబర్స్.
రైట్.
కొంతమంది డేట్ ఆఫ్ బర్త్ కాంబినేషన్స్ 9వ నంబర్‌లో పుట్టిన అమ్మాయి కొంచెం మాట్లాడుతుంది. అలాగే 3వ నంబర్‌లో పుట్టింది కొంచెం మాట్లాడుతుంది. అందరికి అంత మాత్రాన అమ్మాయి మంచిది కాదని కాదు అర్థం. గట్టిగా మాట్లాడే వాళ్ళు మంచి వాళ్ళు కాదని, మెత్తగా మాట్లాడే వాళ్ళు మంచి వాళ్ళని అనుకోవడం అపోహ.
బ్యూటిఫుల్ అండి, చాలా చక్కటి విషయాన్ని తెలియజేశారు.
అది.
ఇంకొక 4 నక్షత్రాలు నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం. Thank you so much అండి. నమస్తే.
నమస్తే అండి. శ్రీమాత్రే నమః.